Nellore నగరంలోని స్థానిక కొండాయపాలెం వద్ద మన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పల్లాల శ్రీనివాసులు, నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు ఆధూరి రత్నం ఆధ్వర్యంలో మాదిగల రాజకీయ గర్జన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పర్సిపోగు శ్రీనివాసులు మాదిగ ముఖ్య అతిథిగా హాజరై మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత, నామినేటెడ్ పోస్టుల్లో ప్రాధాన్యత, ఏబీసీడీ వర్గీకరణ తదితర 8 అంశాలపై ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా మాదిగ యువత, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమానికి మహిళా అధ్యక్షురాలు పల్లాల సునీత, మన ఎంఆర్పీఎస్, నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్, ఏపీ ఎంఆర్పీఎస్ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీనివాసరావు మాదిగ, నవ్యాంధ్ర ఎంఆర్పిఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిని. మన ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో nellore గడ్డ మీద పల్లాల శ్రీనివాసరావు, పల్లాల సునీత గారి ఆధ్వర్యంలో మాదిగల గొంతు వినిపించేలాగా మాదిగల ఆకాంక్ష, మాదిగల డిమాండ్లు ప్రభుత్వాలకి, పాలక పక్షాలకి వినిపించే విధంగా మా కోరికలు, మా ఆశయాలు, మా లక్ష్యాలు nellore కేంద్రంగా మా జాతికి, ప్రభుత్వాలకి విన్నవించుకునే విధంగా ఈరోజు nellore నడిగడ్డ మీద మాదిగల రాజకీయ గర్జన పేరు మీద ఈ సభ పెట్టుకోవడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం, సారాంశం, రాజకీయ పార్టీల్లో ముఖ్యంగా ప్రభుత్వంలో మాదిగ ఉపకులాలకు మాకు ప్రాధాన్యత కల్పించాలి, మా వర్గాన్ని కూడా గుర్తించాలనే ఒక ఆకాంక్షతో మాదిగ సామాజిక వర్గం నుంచి ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చూస్తూనే ఉన్నారు, 3 దశాబ్దాలుగా మాదిగల ఆకాంక్ష, షెడ్యూల్ కులాల రిజర్వేషన్ వర్గీకరణ అంశం కేంద్ర పరిధిలో భారతీయ జనతా పార్టీ, ఇప్పుడు గతంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వేళ వచ్చేసరికి మాదిగల్ని మభ్యపెట్టే విధంగా, మాదిగల్ని మోసం చేసే విధంగా వాళ్ళు వర్గీకరణ అంశాన్ని అడ్డు పెట్టుకుని మమ్మల్ని ఎలక్షన్లో మా ఓట్లనే వాడుకున్నారు తప్ప కానీ వర్గీకరణ విషయం మీద మమ్మల్ని మోసం చేస్తూనే ఉన్నారు.
భారతీయ జనతా పార్టీని, బీజేపీని, మోడీ గారిని nellore వేదికగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. వర్గీకరణ విషయంలో మీరు సుప్రీంకోర్టును అడ్డం పెట్టుకొని పార్లమెంట్లో బిల్లు పెట్టేందుకు అవకాశం ఉన్నప్పుడు కూడా సుప్రీంకోర్టును అడ్డం పెట్టుకుని మమ్మల్ని వర్గీకరణ జరగకుండా మీరు చూస్తూ ఉన్నారు. పార్లమెంట్లో వర్గీకరణ బిల్లు పెడితే ఆ బిల్లు పెట్టే బలం పార్లమెంట్లో మీకుంది. సుప్రీంకోర్టులో ఉన్న అంశాలను కూడా మీరు గతంలో పార్లమెంట్లో బిల్లు పెట్టి చట్టం చేశారు. మీకు ఉదాహరణ చెబుతాను. అగ్రకులాల్లో ఉండబడే పేదలకు 10% రిజర్వేషన్ మీరు పార్లమెంట్లో చట్టం చేశారు. అప్పటి వరకు 50% ఉన్న రిజర్వేషన్ని 50 నుంచి 60% పెంచారు. సుప్రీంకోర్టు తీర్పు గతంలో ఉంది. రాజ్యాంగం చెబుతా ఉంది ఏమని, 50% రిజర్వేషన్ మించకూడదని చెప్పేసి. 1992లో ఇందిరా సాహితీ కేసులో సుప్రీంకోర్టు తీర్పు ఏమిచ్చిందంటే, బీసీ కులాలకు ఉన్న మాకు 27% మాకు సరిపోదు, మాకు 50% పెంచమన్నప్పుడు సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. 50% మించి ఎస్సీలకు కానివ్వండి, ఎస్టీలకు కానివ్వండి, బీసీలకు కానివ్వండి రిజర్వేషన్ శాతం మించకూడదని చెప్పేసి 50%కి మించి ఉండకూడదు తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ఉండగా కూడా మోడీ గారు ఆ తీర్పుని లెక్క చేయకుండా పార్లమెంట్లో అగ్రకులాలకి 10% రిజర్వేషన్ కల్పించి 50% 60% చేశారు. మరి మాదిగలు 30 ఏళ్ళుగా పోరాటం చేస్తూ ఉన్నారు. అనేక మంది అసూలు బాశారు, అనేక మంది ప్రాణాలు కోల్పోయారు, అనేక మంది జైలుకి వెళ్ళారు, అనేక కుటుంబాలు రోడ్డున పడ్డాం. ఈ రోజు కూడా మేము రోడ్డు మీద వర్గీకరణ కోసం మేము మీటింగ్ పెట్టుకున్నాం. అంటే మాదిగల్ని వర్గీకరణ పేరు మీద ఇంకా జాప్యం చేయడం కోసం సుప్రీంకోర్టు వంక పెట్టుకొని బీజేపీ మమ్మల్ని మోసం చేస్తా ఉంది.
మన ఎంఆర్పిఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుల్ని. ఈరోజు nellore జిల్లాలో కొండాపాలెం గేటు దగ్గర మాదిగల రాజకీయ గర్జన బహిరంగ సభ నిర్వహించాము. ముఖ్య అతిథిగా మన అన్నగారు గౌరవనీయులైన పరుసుపోగు శ్రీనివాసరావు అన్నగారిని నవ్యాంధ్ర ఎంఆర్పిఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, అదేవిధంగా మన నవ్యాంధ్ర ఎంఆర్పిఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఆదూరు రత్నం గారు అన్నగారిని ఆహ్వానించడం జరిగింది. ఈరోజు అదేవిధంగా ఏపీ ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు మన సేనన్న గారిని ఆహ్వానించడం జరిగింది. ఈరోజు మాజీ వైఎస్ఆర్సిపి జిల్లా అధ్యక్షులు మన కొండా వెంకటేశ్వరన్న గారిని ఎస్సీ సెల్ అధ్యక్షులు ఆయన్ని కూడా ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే ముఖ్య ఉద్దేశం ఇక్కడ మాదిగలకి జరుగుతున్న విషయాలలో మాకు 8 అంశాలు ఉన్నాయి. ఆ 8 అంశాలు కరపత్రం ద్వారా nellore జిల్లాలో ఈరోజు రిలీజ్ చేశాము. అదేవిధంగా ఈరోజు బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ 8 ఎస్సీ వర్గీకరణ గురించి ఆ పార్లమెంట్లో చట్టబద్ధ కల్పించాలని, ఇంకోటి అన్నగారు ఇప్పుడే చెప్పారు, శ్మశాన వాటికల గురించి చనిపోతే మాకు అసలు ఎక్కడ పెట్టాలో తెలియని పరిస్థితుల్లో కూడా ఈరోజు శ్మశాన వాటికలు కావాలని పోరాటం చేసి అది సాధించడం జరిగింది. అదేవిధంగా నామినేట్ పదవుల్లో nellore జిల్లాలో ఇంతవరకు ఎవరు కూడా మాదిగలకి ఇంతవరకు కేటాయించలేదు. నామినేట్ పదవులు కేటాయించాలని చెప్పి ఉద్దేశంతో ఈ సభ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా కార్పొరేట్ స్థానాల్లో స్థానిక సంస్థల స్థానాల్లో మాకు కూడా మాదిగలకి సమాన వాటా కల్పించాలని చెప్పేసి మేము ఇక్కడ ముఖ్య 8 ఉద్దేశంతో ఈ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బహిరంగ సభకి అందరూ మాదిగలు అందరూ కూడా వేలాది మంది రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా అక్క చెల్లెలకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము ఈ 8 అంశాలు ఏ అయితే మాకు చేస్తారని చెప్పి ఏ ప్రభుత్వం అయితే ముందుకు వచ్చి మాదిగలకి న్యాయం చేస్తారని చెప్తారో వాళ్ళకే మేము కట్టుబడి ఉండి మేము మద్దతు తెలుపుతామని చెప్పేసి తెలియపరుస్తాము.